Welcome to my channel Sreelu Kancharla. మా ఊరి సుజాతనగర్ చెన్నకేశవ స్వామి ఆలయంలో ధనుర్మాసం సందర్భంగా ఈరోజు మంగళహారతులు. ఈరోజు ఇరవై నాలుగో పాసురం అర్థమేంటో ఒకసారి తెలుసుకుందాము. ఆనాడు బలిచక్రవర్తి తనది కాని రాజ్యమును తాను ఆక్రమించి దేవతలను పీడింపగా ఈ లోకమంతను వాని వద్ద నుండి దానము పట్టి పాదములతో కొలిచిన మీ దివ్య పాదాల విందములకు మంగళము. రావణుడు సీతమ్మను అపహరించుకొని పోగా ఆ రావణుడు లంకకేసి సుందరమగు భవనములు కోటయు గల దక్షిణ దిశనున్న లంకలో రాక్షసులను చెండాడిన మీ బాహుపరాక్రమునకు మంగళము. శ్రీకృష్ణునకు రక్షణకై ఉంచిన బండిపై ఆవేశించిన రాక్షసులను చంపుటకై ఆ బండికి తగులునట్లు కాలును చాచి నేల కూర్చిన మీ అప్రతిమ కీర్తికి మంగళము. వత్సముపై ఆవేశించిన అసురునితో వెలగ చెట్టుపై నావేశించిన అసురుని చంపుటకై ఒడిసెల రాయి విసిరినట్లుగా వెలగ చెట్టుపైకి దూడను విసిరినప్పుడు ముందు వెనుకకు పాదములుంచి నిలిచిన నీ దివ్య పాదములకు మంగళము. ఇంద్రుడు తనకు యాగము లేకుండా చేసెను. కోపముచే రాళ్లవాన కురిపించగా గోపాలురకు బాధ కలుగుకుండునట్లు గోవర్ధన పర్వతమును గొడుగువలె ఎత్తి మీ వాత్సల్యమునకు మంగళము. శత్రువులను సమూలముగా పెకిలించి విజయమునార్జించి ఇచ్చడి మీ అస్తములందలై వేలాయుధమునకు మంగళము. ఈ పాసురం యొక్క తాత్పర్యము. చెన్నకేశవ స్వామి ఆలయంలో దీపోత్సవము ఎంతో రంగరంగ వైభవంగా కన్నుల పండగ జరుగుతుంది. ఇంటి వద్ద నుంచి మహిళలందరూ కూడా మంగళహారతులు తీసుకొని వచ్చి కృష్ణయ్య తండ్రికి, గోదా అమ్మవారికి హారతులు సమర్పిస్తూ ఉంటారు. మా కష్టాలన్నీ కడతీర్చు తండ్రి, మమ్మల్ని చల్లగా కాపాడు తండ్రి అంటూ ప్రతి ఒక్క మహిళ కృష్ణయ్య తండ్రికి, గోదా అమ్మవారికి హారతులు సమర్పిస్తూ ఉంటారు.
மங்கக்கடல் கடைந்த மாதவனை கேசவனை திங்கள் திருமுகத்துச் செய்யார் சிந்திரைஞ்சி அங்கப்பறை கொண்டு வகாத்தை புதுவை.
దీపకాంతులతో ఆ స్వామివారిని చూడ్డానికి రెండు కళ్ళు కూడా సరిపోవు. ఇలా ప్రతిరోజు కూడా అర్చక స్వాములు పాసురం యొక్క అర్థాలు, గోదా అమ్మవారు గోపికలను ఎలా నిద్రలేపింది, కన్నయ్య తండ్రిని ఎలా వేడుకున్నారు అని చక్కగా అర్చక స్వాములు ప్రతిరోజు చెబుతూ వస్తూ ఉన్నారు.
హారతి అందుకోమ్మా, హారతి అందుకోమ్మా, హారతి అందుకోమ్మా, గోదమ్మ హారతి అందుకోమ్మా. రంగని బాలిందే గోదమ్మ హారతి అందుకోమ్మా.
రంగని భామినివే గోదమ్మ హారతి అందుకోమా.
హారతి అందుకోమ్మా గోదమ్మ, హారతి అందుకోమ్మా.
హారతి అందుకోమా గోదమ్మ, హారతి అందుకోమా.
రంగని భామినివే గోదమ్మ.